పరిసరాల పరిశుభ్రతే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన Swachhandhra - స్వర్ణాంధ్ర కార్యక్రమం సత్తెనపల్లి పట్టణంలో ఉత్సాహంగా జరిగింది. పట్టణంలోని తాలూకా సెంటర్ వద్ద నిర్వహించిన ఈ కార్యక్రమంలో పల్నాడు జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా, సత్తెనపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. పరిశుభ్రతపై ప్రతిజ్ఞ. ప్రతి ఒక్కరూ తమ పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని, ప్లాస్టిక్ రహిత సమాజం కోసం కృషి చేయాలని కలెక్టర్, ఎమ్మెల్యే పిలుపునిచ్చారు. తాలూకా సెంటర్ పరిసరాల్లో జరుగుతున్న పారిశుద్ధ్య పనులను కలెక్టర్ స్వయంగా పర్యవేక్షించారు. మురుగు కాల్వల నిర్వహణ, చెత్త సేకరణపై అధికారులకు పలు సూచనలు చేశారు. ప్రభుత్వ కార్యక్రమాల్లో ప్రజలు స్వచ్ఛందంగా భాగస్వాములైనప్పుడే పట్టణం మరింత సుందరంగా మారుతుందని ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ పేర్కొన్నారు.
నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో.